తెలంగాణ ప్రభుత్వం కల్లుగీత వృత్తిని నిర్బంధించిందని, కల్లుగీత సొసైటీల ప్రతినిధులపై కేసులు బనాయిస్తూ దాడులు చేస్తున్నదని తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. ఒకవైపు ప్రభుత్వ సహకారం లేక, మరోవైపు తమ వృత్తికి రక్షణ లేక కల్లుగీత వృత్తిదారుల జీవనం అగమ్య గోచరంగా మారిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికులు ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలన్నారు. అదేవిధంగా వైన్ షాప్ల కేటాయింపుల్లో రిజర్వేషన్ల జీవో తీసుకురావాలని, కోహెల్లోని గౌడ ఆత్మగౌరవ భవనం పనులు ప్రారంభించాలని కోరింది. ఈ మేరకు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ హాజరై కమిటీ చైర్మన్ బాలగోని బాలరాజ్ గౌడ్, ఐలే వెంకన్న గౌడ్లతో కలిసి మాట్లాడారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం కులవృత్తులను ధ్వంసం చేసిందని మండిపడ్డారు.
వెంటనే చెల్లించాలి 10 లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలి 10 లక్షల ఎక్స్గ్రేషియా పెట్టాలి. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు.
అడ్డగోలు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దాటిపోయింది. ఇచ్చిన ఏ హామీలు, ఏ కుల, ముఖ్యంగా కుల వృత్తులు, చిన్న చిన్న వృత్తులు చేసుకొని బతికేటటువంటివి, అత్యధిక జనాభా ఉన్నటువంటి వృత్తులు ఈ రోజు వరకు కూడా ఏం లేవు. గొర్రెలకు 3 లక్షలు ఇస్తామన్నారు, చేప పిల్లలు ఇస్తామన్నారు, ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఏం లేవు. ఇవాళ కష్టపడి చెట్టు మీద ఎక్కితే దిగే వరకు బతుకుతాడా సస్తాడా అని తెలియదు. ఏ వృత్తిలో ఎవడు చనిపోడు. ఈ 2 ఏళ్లలో 721 మంది చనిపోయిందని చెప్పి ఎక్సైజ్ అధికారులు చెప్పారు. అంటే 721 మంది చనిపోయితే ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇస్తామన్నారు. 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా నానుస్తున్నారు. దొంగచాటున మళ్ళీ 5 లక్షలే, పాత 5 లక్షలే అని ప్లాన్ చేస్తా ఉన్నారు. సర్వే పాపన జిల్లా పేరు పెడతామన్నారు, పెట్టలేదు. వైన్ షాప్లో రిజర్వేషన్ 20% అన్నారు, ఇవ్వలేదు. గౌరవ భవనం అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలు మేము వేల కోట్ల రూపాయల ఆస్తి ఇస్తే ఇప్పటివరకు ఇక్కడ కట్టలేదు. దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ వృత్తి మీద దాడి చేసి కేసులు పెడతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు. లీలా కేఫ్ను మూలకు పడేసారు. ధర్మభిక్షం గారు మీద పెట్టినటువంటి భువనగిరిలో దాన్ని తాళం వేసారు. అంటే ఏం చేద్దాం అనుకున్నారు ప్రభుత్వం? అంటే వీళ్ళు ఏం చేయరు అనుకుంటున్నారా? మీరు ఇచ్చినటువంటి హామీలు తొందరగా అమలు చేయకపోతే ఖచ్చితంగా ఇదే విధంగా అబద్ధం మాటలు చెప్తూ కాలం గడిపితే భయపెట్టి చేస్తాను. ఈ తెలంగాణ ఎవడు భయపడడు. రైళ్లను గుద్దుకున్న వాళ్ళు ఉన్నారు, తుపాకీ పెట్టినా భయపడకుండా జై తెలంగాణ అన్న ఉన్నాడు. ఈ వృత్తులే కష్టపడి తెలంగాణ తెచ్చినాయి. రైతులకు ఇచ్చిన హామీలు మంటలు కలిపి రైతులు మొత్తం పోయిరు, ఖతం అయిపోయారు. భూముల రేటు తగ్గిపోయి వ్యవసాయం మండక కుల వృత్తులు మొత్తం నాశనం. తెలంగాణ మొత్తం విధ్వంసం అయిపోయింది. కేవలం దృష్టి అంతా హైదరాబాద్లో భూముల మీద ఉంది అంతే. ఏ భూమిని ఎట్లా కబ్జా చేయాలి? ముగ్గురు నలుగురు మంత్రులు అయితే మంత్రుల పని మొత్తం దీని మీదనే ఉంది. మంత్రుల పని ఉదయం లేస్తే వాళ్ళకు ఒక ఆఫీసులో వాళ్ళకు ఒక ఏజెంట్ కేసులు పట్టుకొని రావాలి. ఒక్కొక్క దానికి 100 కోట్ల, 500 కోట్ల, 1000 కోట్ల, వందల పైనే.